దేశానికి మూవీ మూడ్ వచ్చేసింది. ఎంతో ఆసక్తిగా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఆనందదాయకమైనటువంటి గడియలు వచ్చేసాయి. అది kalki రిలీజ్. చాలా ఇంట్రెస్టింగ్ సినిమా గురించి ఒక రకమైనటువంటి ఆసక్తి వ్యక్తం అవడం అనేది చాలా కాలం తర్వాత ఈ సినిమాకే దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇందుకు ప్రధానమైనటువంటి కారణము ఈ సినిమా నిర్మాణానికి ఎంచుకున్నటువంటి కంటెంట్, అంటే సబ్జెక్టు కావచ్చు, సినిమా నిర్మాణంలో సాంకేతికంగా తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు అత్యున్నత ప్రమాణాలు కావచ్చు, దీనిపై చేస్తున్నటువంటి వ్యయం ఖర్చు కావచ్చు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా తారాగణం, అటు సూపర్ స్టార్స్ ఇమేజ్ కలిగినటువంటి evergreen super star Amitabh Bachchan, south ఇండియాలో అగ్రనటుడుగా ఉన్నటువంటి kamal hassan, ఇప్పుడున్నటువంటి కలెక్షన్స్ కింగ్గా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఈ సింగిల్ నాయకుడిగా దేశవ్యాప్తంగా కలెక్షన్స్లో అత్యధిక వసూళ్లు గ్రాస్ రాబట్టినటువంటి prabhas, bahubali Prabhas కావచ్చు, ఇటువంటి వాళ్ళందరితోటి కూడినటువంటి ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్ట్ కావడం అనేది kalki మీద ఆసక్తికి ఒక కారణము. అయితే ఇంతవరకు మనం చూసినటువంటి సినిమాల్లో, భారతీయ సినిమాల్లో జానపద చిత్రాలని ప్రజెంట్ వర్తమానంతో మిక్స్ చేసినటువంటి అంశం చూసాం. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ లాంటి సినిమాలను అయితే కనుక మనకి హిస్టరీ అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో హిస్టరీ, ఆ తర్వాత ఈరోజు ప్రజెంట్ జరుగుతున్నటువంటి వర్తమానము, ఫ్యూచర్లో ఉండేటటువంటి రోబోటిక్ యుగం, ఇలా మూడు కాలాలని మిక్స్ చేసినటువంటి సినిమాలు వచ్చాయి. సైఫై అంటే సైంటిఫిక్ ఫిక్షన్ సినిమాలు వచ్చాయి, సోషియో ఫ్యాంటసీ సినిమాలు వచ్చాయి. కానీ ఈ దీనికి ఎంచుకున్నటువంటి కంటెంట్ అనేది మైథాలజీ, అంటే భారతీయ పురాణ ఇతిహాసాలకు సంబంధించి భారతీయుల విశ్వాసాలు మనోభావాలకు సంబంధించినటువంటి మైథాలజీ, అదే సమయంలో భారతీయ సంస్కృతికి సంబంధించిన నాగరికతకి సంబంధించి ప్రజెంట్ డేస్కి సంబంధించినటువంటి ఇష్యూ, భవిష్యత్తుకి సంబంధించినటువంటి సైఫై యుగము, ఈ మూడింటిని మిక్స్ చేస్తూ నిర్మాణం చేయడము. తర్వాత ఇంతవరకు మనకి భారతదేశానికి ఇటీవల కాలంలో మనం చూస్తే కనుక రెండు అంటే bahubali టూ అంటే ఎమోషనల్ జానపదం బేసిక్గా చేసుకున్నటువంటి bahubali టూ, త్రిబుల్ ఆర్ ఒక ఎమోషనల్ ఇష్యూ, అది కూడా స్వాతంత్ర సంగ్రామం అనేటటువంటి ఫిక్షన్ ఇష్యూని తీసుకుంటూ, అంటే అటు కొమరం భీమ్ అంటూ అల్లూరి సీతారామరాజు ఈ పాత్రలు ఫిక్షన్గా తీసుకుంటూ చేసినటువంటి ఇవి రెండు. అంటే కలెక్షన్ల పరంగా ఇప్పుడు kalki టార్గెట్ ఏంటి అంటే, kalki టార్గెట్ ఇంతవరకు రాజమౌళి bahubali తీశారు చాలా పెద్ద ఎత్తున, పద్దెనిమిది వందల కోట్ల రూపాయల మేరకు వివిధ ప్రాంతాల నుంచి కలెక్షన్ల పరంగా రికార్డు సృష్టించింది. కానీ హాలీవుడ్ని సాంకేతికంగా కానీ ఇతరత్ర కానీ హాలీవుడ్ని టార్గెట్ చేయడంలో మాత్రం ఇది ఈ సినిమా చేయలేకపోయిందనే చెప్పాలి. త్రిబుల్ ఆర్ ఇంకా bahubali టూ కంటే కూడా తక్కువ స్థాయిలోనే వసూళ్లను రాబట్టింది, అంతటి ఇంపాక్ట్ కూడా చూపించలేకపోయింది. ఇప్పుడు భారతీయ సినిమా హాలీవుడ్ని ఢీకొనగలదు, భారతీయ సినిమా హాలీవుడ్లో రికార్డులు చేయగలదు, భవిష్యత్తులో భారతీయులు హాలీవుడ్ సినిమాలు తీయొచ్చు అనే కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసే విధంగా ఈ చిత్ర నిర్మాణం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఎవెంజర్స్ ఇన్ఫినిటీ వార్ అంటూ అగ్ర అంటే ఒక భారీ స్థాయిలో సైన్స్ ఫిక్స్ చేస్తూ తీసినటువంటి సినిమాలు హాలీవుడ్లో ఉన్నాయి. ఆ స్థాయి నిర్మాణంగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఏంటి టార్గెట్ ఏంటి అంటే ముఖ్యంగా పద్దెనిమిది వందల కోట్లతోటి ఇప్పటివరకు రికార్డుగా ఉన్నటువంటి bahubali టూని కొట్టాలనేది ఒక టార్గెట్ అయితే, మూడు కాలాలు ఏంటి అంటే గతంలో జరిగినటువంటి మైథాలజీ, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, భవిష్యత్తులో ఉండబోయేటటువంటి పరిస్థితి, మూడు మూడు యుగాల్ని, మూడు కాలాల్ని, మూడు చరిత్రల్ని ప్రతిబింబించే విధంగా సినిమా తీస్తున్నారు. దీంట్లో శంబాలా అంటే భవిష్యత్తులో kalki పుట్టేటటువంటి ప్రాంతము, కాంప్లెక్స్ అనేటటువంటి ఒక మోడర్న్ వరల్డ్, భారతీయ నాగరికతకు చిహ్నంగా ఉన్నటువంటి కాశీ, ఈ మూడు యుగాలు, మూడు కాలాలు, మూడు లోకాలు అనేటటువంటిది ఒక సింబాలిక్ ప్రజెంటేషన్తో ఈ సినిమా వస్తుంది. దీనికి ఇప్పటివరకు టార్గెట్ పెట్టుకున్నది చూస్తే కనుక ఈ సినిమాకి దాదాపు మూడు వేల కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావాలి అనేటటువంటి అంచనాతోటి రంగంలో దిగుతున్నారు. ఇది ప్రత్యేకంగా టికెట్ల రేట్లు పెరగడం కానీ ఇతరత్ర అనేక అంశాలు చూసుకుంటే bahubali సమయంలో దాదాపు పదమూడు కోట్ల మంది bahubali చిత్రాన్ని చూశారు అనేటటువంటి అంచనా ఉంది, అంటే రిపీటెడ్ ఆడియన్స్తో కలిపి. ఇప్పుడు ఆ స్థాయి ప్రేక్షకులు ఆదరిస్తే కనుక ఖచ్చితంగా మూడు వేల కోట్ల రూపాయల టార్గెట్ అనేది చేరుకుంటారు. మూడు వందల అంటే దాదాపు టికెట్ మూడు వందల రూపాయల వరకు సగటున యావరేజ్ టికెట్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నిర్మాణానికి అయినటువంటి వ్యయం ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు, తర్వాత వడ్డీలు ఇతరత్ర చూసుకుంటే కనుక తొమ్మిది వందలు, కలెక్షన్లు అంటే ఫార్టీ పర్సెంటేజ్ కలెక్షన్లో ఈ థియేటర్ల రెంట్లు ఇవన్నీ పోతే కనుక పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు వస్తే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధిస్తుంది అనే అంచనాలు ఉన్నాయి. అంటే దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల మంది ప్రేక్షకులు చూస్తే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ వస్తుంది. ఒకవేళ bahubali లాగే పదమూడు వందల కోట్ల మంది చూడగలిగేటటువంటి పరిస్థితి, చూసేటటువంటి క్రేజ్ ఏర్పడితే మూడు వేల కోట్ల రూపాయల టార్గెట్ కూడా సాధించడము, ఛేదించడము పెద్ద కష్టమేమీ కాదు. గతంలో ఎన్నడూ లేని విధంగా అంటే bahubali తొమ్మిది వేల స్క్రీనింగ్ జరి తొమ్మిది వేల థియేటర్లలో స్క్రీనింగ్ జరిగింది. ఇప్పుడు తొమ్మిది వేల స్క్రీన్ల పైన అంటే మల్టీప్లెక్స్లతో కలిపి జరిగింది. ఇది దాని రికార్డుని అధిగమించింది. ఇప్పటికే అంచనాలు అంటే ఇప్పటి వరకు బుక్ చేసుకున్నటువంటి దాన్ని చూస్తుంటే ఇప్పుడు ప్రేక్షకుల సంఖ్య ఎంత ఉంటుంది, విదేశీ మార్కెట్ ఎంతవరకు వస్తుంది? విదేశీ మార్కెట్ దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటుందని, భారతీయ మార్కెటే పదిహేను వందల కోట్ల రూపాయల వరకు ఉంటుందని, మరోవైపు ఓటీటీ ప్లాట్ఫామ్స్ నుంచి ఐదు వందల కోట్ల పైచిలకు వస్తుంది అనేది ప్రాథమిక అంచనాలు. ఇది చేరితే కనుక బ్రేక్ ఈవెన్ దాటి లాభాల బాట పడుతుంది. అంతేకాకుండా టెక్నికల్గా కానీ సబ్జెక్ట్ పరంగా కానీ ఈ అంశాలు అంటే కొత్త అంశాలని జోడించడం వల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో భారతదేశం నుంచి హాలీవుడ్ నిర్మాణం జరుగుతుంది, హాలీవుడ్ చిత్రాల నిర్మాణం జరుగుతుంది అనే భరోసాకి ఒక పరీక్షగా kalki నిలుస్తుంది. ఇది ఎంతవరకు ఈ నమ్మకాన్ని, ఈ విశ్వాసాన్ని నిర్మాతలు నిలబెట్టుకోగలుగుతారు? ఖర్చుకు వెనకాడకుండా చేసినటువంటి నిర్మాణము, అగ్ర తారాగణం ఇన్వాల్వ్ కావడము, నాగ్ అశ్విన్కి హాలీవుడ్ నిర్మాణంపై ఆయనకు ఒక మంచి అంచనాలున్నాయి, ఆయనకు అవగాహన కూడా ఉంది. ఈ సబ్జెక్ట్ మీద దాదాపు పది సంవత్సరాలుగా ఆయన వర్క్ చేశారు. అందువల్ల వీటన్నిటిని, అంతేకాకుండా భారతీయ విశ్వాసాలని ఈ ఇన్ని మూడు మూడు ప్రపంచాలను మిక్స్ చేయడం అనేది ఒక తొలి ప్రయోగం. మైథాలజీని తీసుకొచ్చి సైన్స్ ఫిక్షన్లో మిక్స్ చేయడము, కల్చర్ని మిక్స్ చేయడము, అంటే ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లోనూ విజయవంతం కావాలి, అన్ని వర్గాలను ఆకట్టుకోవాలి, దానికి ఆధునికమైనటువంటి సాంకేతిక హంగులు జోడించారు. ఖచ్చితంగా మంచి జరగాలి. మనము కూడా హాలీవుడ్లో భారతీయ చిత్ర పరిశ్రమ హాలీవుడ్లో అంటే పతాక ఎగరవేస్తూ హాలీవుడ్ నిర్మాణం కూడా చెయ్యాలి అనే దానికి ఇది ఒక నిదర్శనగా ఉండాలని మనం భావిద్దాం. ఖచ్చితంగా సక్సెస్ అవుతూ మన అంటే మన క్రియేటివిటీ, భారతీయుల క్రియేటివిటీ, హాలీవుడ్ టెక్నాలజీ కలగలిసి భవిష్యత్ చిత్ర నిర్మాణాన్ని నిర్దేశించే విధంగా మంచి ముందడుగుగా ఈ సినిమా నిలుస్తుందని మనం ఆశిద్దాం.